ఈరోజు మా అబ్బాయి బోర్ల పడ్డానికి ట్రై చేస్తున్నాడు. ట్రై చేస్తున్నాడని కాదండి, పడాడు అప్పుడే. మార్నింగ్ ఇంకా four three two four five times అయితే పడ్డాడు. బోర్ల పడి దొర్లాడు కూడా. చూడండి ఎలా ట్రై చేస్తాడో. ఈ రోజుకి ఫోర్ మంత్స్ పూర్తయి ఫైవ్ మంత్స్ లాగా పడిందండి వీడికి. మా అమ్మాయి అయితే త్రీ మంత్స్ వెళ్ళిపోతుంది, ఫోర్ మంత్స్ లాగా పడేటట్లయితే బోర్లు అయితే పడింది. వీడైతే ఇప్పుడు ఫోర్ మంత్స్ నిండాక పడుతున్నాడు. అంతే కదండి, మగపిల్ల వాళ్ళు కొంచెం లేట్గానే ఎదుగుతారు, ఆడపిల్లలు త్వర త్వరగా ఎదిగేస్తారు. మా అమ్మాయి ఎక్కడ చదువుకుంటుందని ఎట్లా చూస్తున్నాడు చూడండి. గుండు ఫోన్ చూపిస్తే చాలు, ఇంకా వాళ్ళ కష్టం ఎవరికి రాకూడదు. మార్నింగ్ ఇప్పుడు ఎయిట్ థర్టీ అవుతుందండి. ఇప్పటికి మార్నింగ్ ఇంకా పదిసార్లు బోర్లు అయితే పడ్డాడు. ఈరోజు బోర్లు పడ్డ సంగతి అలా ఉంచితే ఈ రోజే మా అబ్బాయి పుట్టినరోజు అండి. అంటే పుట్టినరోజు అంటే ఫోర్ మంత్స్ కంప్లీట్ అయింది. ఈరోజు ఫోటోషూట్కి వద్దామంటే ఇలా అయితే రెడీ చేశాను వీడిని. ఇలా అయితే రెడీ చేశాను. అల్లరి అల్లరి పెడుతున్నాడు, అసలుకి ఉంటానే లేదు, డ్రెస్ ఉప్పే ఉప్పే అని. నేను ఇప్పుడైతే వీడిని కొంచెం ఫోటోషూట్లో బిజీ చేద్దాం అనుకుంటున్నాను. ఇలా అయితే రెడీ చేద్దాం. మా బాబు ఎలా ఉన్నాడో చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి నాకు కూడా. ఇలా అయితే రెడీ చేసి ఇలా పడుకోబెట్టాను. ఇప్పుడు ఫోటోలు అయితే తీయాలి. అలానే వీడు బోర్ల పడ్డాడు కదా, అందుకని అందరూ ఒబ్బట్లు అలా చేస్తారు కదండి. నేను ఓన్లీ గులాబ్ జామ్ చేద్దామని ప్యాకెట్ అయితే తెప్పించాను. మా ఇంట్లో ఎవరు లేరు కదండి, స్వీట్ నేను కూడా ఎక్కువ తిన్ను కాబట్టి గులాబ్ జామ్ అయితే మా ఆయన మా అమ్మ మా అమ్మాయి ఇష్టంగా తింటారు. వాళ్ళిద్దరి కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నా. మా వాడి ఈరోజు ఫోర్ మంత్స్ పూర్తి చేసుకున్నాడు. అలానే ఈరోజే వాడు ఫోర్ మంత్స్ కంప్లీట్ కూడా చేసుకున్నాడు అండి. ఫైవ్ మంత్లోకి అయితే అడుగు పెడుతున్నాడు. ఈ రోజే బోర్లు కూడా పడ్డాడు. ఇలా అయితే రెడీ చేశాను. ఎప్పుడు ఈ బొమ్మ అయితే ఈ పిచ్చి బొమ్మలు పట్టుకొని ఉంటారు అన్నట్లు ఎప్పుడు ఆ బొమ్మని ఇట్లా పట్టుకొనే ఉంటాడండి. పక్కన చూడండి ఎలా ఆడుకుంటున్నాడు. కొద్దిసేపు కూడా ఆగడు. ఇంతసేపు గీ పెట్టి అల్లరల్లరి పెట్టినాడు. ఇప్పుడే కొంచెం శాంతంగా ఉన్నాడు. ఫోన్ చూపిస్తే మాత్రం సైలెంట్గా ఉంటాడు, లేకుంటే ఇంకా అరుస్తూనే ఉంటాడు. ఇంకా నేను గులాబ్ జామ్ ఎలా ప్రిపేర్ చేస్తానో దాన్ని కూడా ఈ వీడియోలోనే మొత్తం అంతా పెడతాను. అలానే ఫోటోషూట్ ఎట్లా చేపించుకుంటాడో చూద్దాము.
ఈ చెప్పులు అయితే వేయబోతున్నానండి. ఓన్లీ ఫోటోలు తీసేటప్పుడు మాత్రమే వేస్తున్నా మా అబ్బాయికి. అలానే పువ్వులతో ఫోర్ అని రాద్దాం అనుకుంటున్నా. ఏ పువ్వులు తెచ్చకని పంపించిన మా అమ్మాయిని, అక్కడ పువ్వులు లేవు, అందుకని దీంతోనే ఫ్లవర్ అని ఫోర్ అని రాద్దాం అనుకుంటున్నా. చూద్దాం ఎలా వస్తుందో అని. నేను అటు ఇటు పారాడుతుంటే డెకరేషన్ చేయడానికి మా బుడ్డోడు చూడండి నన్ను ఎలా చూస్తున్నాడో. హాయ్ మాట్లాడుతున్నాడు నాతో. హాయ్ ఓమా. జస్ట్ జస్ట్ సింపుల్గా అయితే ఇలా ఫ్లవర్తో ఇలా సింపుల్తో ఫోర్ అయితే రాస్తున్నానండి. మావాడు అప్పుడే గోల్ పెడుతున్నాడు, ఏడుస్తున్నాడు. వాడి ఎదురుగే ఉండాల, పక్కకు అస్సలు రాకూడదు. ఇలా అయితే రెడీ అయితే చేస్తున్నాను నేను. ఇంతేనండి, ఫోర్ అయితే రాసేసాను. ఇంకొక ఫ్లవర్ తక్కువ వచ్చింది, బాగానే సరిపోయింది, చాలేండి. ఇలా అయితే రెడీ చేశాను. ఇప్పుడు అక్కడికైతే మా బాబుని వేస్తున్నా అంతే, ఏం డెకరేషన్ ఏం చేయడం లేదండి నేను. ఏం చాలా సింపుల్గానే చేస్తున్నా అంతే, హడావిడి ఏం లేకోకుండా సింపుల్గా ఇలా అయితే చేశానండి. వాడైనా ఉండడం లేదు అసలుకి. నేనైతే ఇంక ఇలా అయితే ఫోటో వీడియో అయితే తీసాను కొంచెము. వాడు అస్సలు ఆగడం లేదు. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి నాకు. మా బాబు ఎలా ఉన్నాడో. ఇలా అయితే సింపుల్గా అయితే చేసా. ఇప్పుడు గులాబ్ జామ్ ఎలా ప్రిపేర్ చేస్తానో చూద్దాం రండి. ఇంకా ఫోటోషూట్ అయిపో ఫోటోషూట్ అయిపోగానే మొత్తం అన్నీ పీకేసాడు చూడండి. చెప్పులు, డ్రెస్సు మొత్తం అన్నీ పీకేసి ఇలా ఫ్రీగా ఉండాలి మా అబ్బాయికి, ఏడుస్తున్నాడు. ఇప్పుడైతే గులాబ్ జామ్ మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను చూపిస్తానండి. గులాబ్ జామ్ అయితే ఒక ప్యాకెట్ తీసుకున్నా. మనకి కొలతలు అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి నేను ఇప్పుడు ఒక కప్లో గులాబ్ జామ్ పౌడర్, ఒక కప్లో కొంచెం గోధుమ పిండి అనేది యాడ్ చేస్తున్నానండి. అవి తునిగిపోకున్నట్లు అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఈ గులాబ్ జామ్ పౌడర్ని కంటెంట్లోకి అయితే మార్చుకోవాలి. నేనైతే ఇప్పుడు మార్చుకుంటున్నా. ఇలా అయితే కొలతల కోసం అయితే నేను గులాబ్ జామ్ పౌడర్ అయితే తీసుకున్నా. ఈ ప్యాకింగ్లో ఇంకా టూ కప్స్ మైన్ ఉందండి. నేను మొత్తం అంతా చేయడం లేదు, కొంచెమే చేస్తున్నాను. ఇంకెవరు ఎక్కువ స్వీట్ తినరు కాబట్టి మా ఇంట్లో ఒక కప్ నిండా గులాబ్ జామ్ పౌడరు, అలానే ఒక కప్కి ఒక కప్పు చక్కెర అయితే తీసుకున్నా. అలానే ఒక టూ స్పూన్ మైన గోధుమ పిండి అయితే తీసుకున్నా. ఇక్కడ మనకి టేస్ట్ కోసం అయితే యాలక్కి బుడ్డలు అనేది తీసుకున్నా. కొంతమంది యాలక్కి బుడ్డలు అలానే దంచేస్తూ ఉంటారండి. నేనైతే యాలక్కి బుడ్డలు మొత్తం ఒలిచేసి దాన్ని పొడి చేసి పాకంలో అయితే వేస్తాను. ఇప్పుడైతే ఒక బౌల్ అనేది తీసుకున్నా.
పౌడర్ అనేది కలుపుకోవడానికి. ఇలా తొక్కలు మొత్తం తీసేసుకొని మనం ఏలక్కి బుడ్డలు అనేది ఇలా ఒక అందులోకి పేపర్లోకి అనేది నేను వేసేసి మొత్తం ఇలా చేశానండి. స్మాష్ అయితే చేశాను. మొత్తం పౌడర్లో అయితే వస్తుంది. ఈ పౌడర్ని మనం మరుగుతున్న చక్కెర పాకం ఉంటుంది కదండి, అందులోకి అయితే వేసుకోవాలి. ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇంక ఇప్పుడు నేను ఒక బౌల్ అయితే తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు గులాబ్ జామ్ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. అలానే ఇంకొక కప్పు ఒక రెండు స్పూన్లమైన గోధుమ పిండి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం దీన్ని మిక్స్ అయితే చేసుకోవాలి. గులాబ్ జామ్ పౌడరు అలానే గోధుమ పిండి మిక్స్ అయ్యేటట్లుగా మనం ఒక్కసారి మిక్స్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే బాగా మిక్స్ అయితే చేసుకున్నాను. వాటర్ ఒకేసారి వేసుకొని కలుపుకోకండి, కొన్ని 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 వేసుకొని కలుపుకోవాలి, లేకపోతే ఎక్కువ సల్పాగా అనేది అయిపోతుంది. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మనం కలుపుకోవాలండి, లేకపోతే ఎక్కువ ముద్ద ముద్దలాగా అయిపోతుంది. ఇలా అయితే చేసుకోవాలండి. ఇది కొంచెం గట్టిగానే ఉంది, ఇంకా కొంచెం నీళ్ళు వేసుకొని మనం కలుపుకోవాలి. ట్వంటీ మినిట్స్ అట్లే నానడానికి వదలాలి పిండిని. ఇలా అయితే కలిపి ఒక ఇరవై నిమిషాలు పక్కనైతే నానబెట్టుకోవాలండి. దీని మీద ఒక ప్లాస్టిక్ కవర్ లాంటిది వేసి అప్పుడే చాలా స్మూత్గా అనేది వస్తాయి గులాబ్ జామ్. చూడండి, ఇంత కొంచెం పిండికే ఎన్ని గులాబ్ జాములు చేస్తాను ఇప్పుడు. అలానే మనం ఫస్ట్లోనే కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ పిండి ఇచ్చింటారు కాబట్టి మనం చూసుకొని చేసుకోవాలి ఎంత కావాలంత, మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. ఈరోజు మా అబ్బాయి బోర్లు పడినాడని స్వీట్ చేస్తున్నానండి నేను. ఇలా అయితే ఒక ప్లాస్టిక్ కవర్లో ఆ పిండి మొత్తం పెట్టేసి ఒక ఇరవై నిమిషాలు టైం పెట్టుకొని పక్కన పెట్టుకోండి. గులాబ్ జామ్ ఉంటలు అయితే రెడీ చేసుకున్నానండి. ఇంకా ఇప్పుడు దీన్ని ఆయిల్లో దేవేసుకోవాలి. కొన్ని మా అమ్మాయి చేసింది, కొన్ని నేను చేశాను. ఇప్పుడైతే ఆయిల్ పెట్టుకున్నానండి. అలానే పక్కన పాకం కూడా పెట్టుకున్నా. ఒక కప్పు చక్కెర వేసి ఒక రెండు మూడు గ్లాసులు నీళ్ళు అనేది వేసుకున్న పాకానికి. ఇప్పుడు ఇందులో మనం యాలక్కి బుడ్డలు దంచి పెట్టుకున్నాం కదా, అదైతే యాడ్ చేస్తున్నా. ఈ యాలక్కి బుడ్డల పౌడర్ మొత్తం ఇందులో వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగా వస్తుందండి. మొత్తం అంతా వేసేసాను. ఆయిల్ కూడా వేడెక్కేసిందండి. ఇప్పుడు నేను ఇంత గులాబ్ జాములు అయితే వేస్తున్నా. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఆయిల్ అనేది వేడి చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా కలర్ వస్తాయి, అప్పుడు త్వర లోపల ఉడకదండి, బయట అయితే ఉడికిపోతాయి. మనం కలర్ వచ్చేసిందని తీసేస్తూ ఉంటాము. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల కూడా బాగా నీట్గా ఉడుకుతుంది, త్వరగా కలర్ అనేది రాదు. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం గులాబ్ జామున్ అనేది చేసుకోవాలి. ఇంత రంగు వస్తే చాలు అండి. కలరు ఎక్కువ మాడనీకోకుండా మనం ఇంత వచ్చిన తర్వాత మనం తీసేసుకోవాలి. లేకపోతే మాడినట్లుగా మనం పాకంలో వేసుకున్నప్పుడు చాలా బ్లాక్గా అయితే వస్తాయి. ఇంత కలర్ వస్తే చాలా అండి గులాబ్ జామ్కి. ఇలా అయితే గులాబ్ జామ్ మొత్తం నేను ఆయిల్లో వేసేసి సైడ్కి అయితే తీసి పెట్టుకున్నాను అండి. మనం పాకంలో ఉన్నప్పుడు వేయ వేయకూడదు. వేడిగా పాకం ఉన్నప్పుడు పాకం చల్లారిన తర్వాత వేయాలి, లేకపోతే త్వరగా విరిగిపోతాయి. పాకం కూడా పూర్తిగా అయిపోయిందండి. ఇంకో కొద్దిసేపు ఇంకా రెండు నిమిషాలు ఉంటే చాలు, కరెక్ట్గా సరిపోతుంది. పాకం చల్లారిన తర్వాతనే మనం గులాబ్ జామ్ రెడీ చేసుకోండేది పాకంలో అనేది వేయాలి. పాకం అయితే దించేసానండి, లైట్గా వేడిగా ఉంది. ఇప్పుడైతే మొత్తం గులాబ్ జామ్ అంతా ఇందులోకి వేసుకుంటున్నా. ఇలా వే కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలండి. వేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఉంటే పూర్తిగా అది నానిపోతాయి. టేస్టీ టేస్టీ గులాబ్ జామ్ రెడీ అయిపోతుంది. టేస్ట్ చేసి ఎలా ఉందో చూసి నేను కూడా కాంప్లిమెంట్ అనేది ఇస్తాను. ఒక ఐదు నిమిషాలు ఉంటే పూర్తిగా తడిచిపోతుంది. ఈరోజైతే ఫస్ట్ టేస్ట్ నేనే చేశానండి. చాలా బాగా వచ్చింది. స్వీటు అంతా సరిపోయింది. చాలా చాలా టేస్టీగా అయితే ఉంది. మా అమ్మాయికి అయితే ఇప్పుడు ఇస్తున్నాను. మా అబ్బాయి బోర్లు పడ్డా బోర్లు పడ్డాడు కాబట్టి ఈరోజు ఈ స్వీట్ అయితే చేశాను. మా అమ్మాయి అయితే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తుందంట, చూద్దాం. ఇంకా బందమా సూపర్గా అయితే ఉందంటండి. ఇంకా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. మా అమ్మాయి రేపు డ్యాన్స్ స్కూల్లో డ్యాన్స్ అయితే చేరిందంట. రేపు Republic Day కాబట్టి మా అమ్మాయికి ఏదో వైట్ డ్రెస్సు, టేప్లు అవన్నీ తీసుకురావడానికి అయితే వెళ్ళాలి. ఈ వీడియో ఈ రోజుతో అయితే ఇక్కడ దాకా ఎండ్ చేస్తున్నాను. ఇంకా వీడియో అలా కంటిన్యూ అవుతుంది రేపటికి కూడా, చూసి ఎంజాయ్ చేయండి. Next day morning Republic Day అండి. అందుకోసం మా అమ్మాయి ఒక డ్యాన్స్కి అయితే చేరిందంట. అందుకని ఈ బెల్ట్ అలానే ఇది ఫ్లాగ్ ఇలానే ఈ బ్యాండ్స్ అయితే తీసుకొచ్చారు. ఇప్పుడైతే మా అమ్మాయి రెడీ అయ్యి వెళ్తుంది. ఒక డ్యాన్స్కి అయితే చేరింది. ఇప్పుడు నేను వెళ్ళలేను కాబట్టి షూట్ మా వారు చేసుకొస్తే కొంచెం వీడియో క్లిప్ అనేది ఇందులోకి యాడ్ చేస్తా, ఏ డ్యాన్స్ చేస్తుందా అని. మా మా వారు వెళితే నేను క్లిప్ అనేది యాడ్ చేస్తాను.
ఈ ఫ్లాగ్ అయితే ఫుల్ క్లాత్తో చేశారండి. చాలా బ్రాండ్గా అయితే ఉంది. బ్యాండ్స్ కూడా ఈసారి చాలా ఒరిజినల్గా ఉన్నాయి. ఇలా అంటే అప్పుడు ఇలా లూజ్ అయిపోతుండే, స్టిఫ్గా అయితే ఉన్నాయి. ఈ బ్యాండ్ వైట్ డ్రెస్ మీదకి వేసుకోవాలంట డ్యాన్స్ చేసేటప్పుడు. అలానే ఈ ఫ్లాగ్ కూడా చాలా చాలా బాగా అయితే డిజైన్ చేశారు. మేము చదువుకునేటప్పుడు ఎలా ఉండినాయండి అసలుకి. ఇప్పుడు చూడండి ఎంత గ్రాండ్గా చేశారు. ఇక్కడ ఒక స్టోన్స్ ఇచ్చారు, ఇక్కడ ఒక స్టిక్కి ఇది ఇలా వేశారు. మనం ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఇదైతే అప్పుడు ఒక పేపర్తో అనేది చేశారు, ఇట్లా తుణికితే తుణికిపోతుండే. ఇది ఫుల్ క్లాత్తో చేశారు, చాలా బాగుంది. అందరికీ మా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్ అందరికీ హ్యాపీ హ్యాపీ రిపబ్లిక్ డే అండి. అందరూ బాగా జరుపుకోండి. సెవెంటీ సిక్స్ రిపబ్లిక్ డే ఇది. సింపుల్గా ఇలా అయితే రెడీ చేశానండి. వాళ్ళ టీచర్స్ ఇలానే రెడీ చేయమన్నారు. ఇలా రెండు టేపులు వేసేసి ఇలా అయితే రెడీ చేసి పంపించమన్నారు డ్యాన్స్కి. ఈరోజు వీడియో అయితే ఇదండి. నిన్న మా అబ్బాయి బోర్లు పడ్డాడు కాబట్టి నేను గులాబ్ జామ్ ప్రిపేర్ చేశాను. ఈరోజు మా అమ్మాయి డ్యాన్స్కి వెళ్ళేసి వచ్చింది, నేను వెళ్ళలేకపోయాను. ఇంకా ఈరోజు వ్లాగ్ అయితే ఇలా అయితే గడిచింది. గులాబ్ జామ్ కూడా చేశానండి నిన్న, చాలా చాలా టేస్టీగా అయితే వచ్చింది. ఇంక ఇంతటితో వీడియో అయితే ఎండ్ చేస్తున్నా. Thank you for watching అండి. ఫస్ట్ టైం మా ఛానల్ ఎవరైనా చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీడియో నచ్చితే మనం చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thank you all once again. Happy Republic Day to all my family. Thank you friends. Bye.